Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎం కుమార్. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. లాంగ్ రీడ్లో సో చాలామంది నా మెసేజ్లు అడుగుతూ ఉన్నారండి. సో వచ్చిన అవకాశాలన్నీ చేజారిపోతూ ఉన్నాయి. సో మంచి రోజులు రానున్నాయా? సో పాజిటివ్ న్యూస్ ఎలా ఉండబోతుంది? యూనివర్స్ ఎలాంటి సమాధానం ఇస్తూ ఉంది? సో దానికి సంబంధించి ఈరోజు అయితే సో ఆ కంటెంట్గా మనం లాంగ్ రీడ్ అయితే చేస్తూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే మనం లాంగ్ రీడ్ అయితే చేద్దాం. సో ఈ లాంగ్ రీడ్లో చెప్పాను కదా ఫ్రెండ్స్, వచ్చినటువంటి అవకాశాలన్నీ కూడా చేజారిపోతూ ఉన్నాయి. సో మరి ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, మంచి వచ్చినటువంటి అవకాశాలను మనం ఎలా ఉపయోగించుకోవాలి, యూనివర్స్ ఏం చెప్తూ ఉంది, సో మంచి రోజులు రానున్నాయా, ఎలాంటి రోజులు రానున్నాయి మనకి, సో ఎలాంటి అవకాశాలు రానున్నాయి, సో ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లో అయితే చూద్దాం. So friends, as usual friends, మనం 10 కార్డ్స్ తీద్దాం. సో 10 కార్డ్స్ తీసి సో యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, వచ్చిన అవకాశాలు సో చేజారిపోతూ ఉన్నాయి, సో కాంపిటీషన్ హెవీగా ఉంది, ఈ హెవీ కాంపిటీషన్లో అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి, వచ్చిన అవకాశాలు సో మిస్ అవుతూ ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో ఎలాంటి ఛాన్సెస్ ఉండబోతూ ఉన్నాయి, సో మనకి పాజిటివ్ న్యూస్ ఏమన్నా యూనివర్స్ ఇవ్వబోతూ ఉందా, సో వీటన్నిటికీ సంబంధించి సో మనమైతే ఇప్పుడు లాంగ్ రీడ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. సో చాలా వీడియోస్ మనకి లాంగ్ రీడ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియోస్ వాచ్ చేయండి. సో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం మరి మనమైతే ఇప్పుడు 10 కార్డ్స్ తీద్దాం. సో యాజ్ యూజువల్గా సో ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, so వచ్చినటువంటి అవకాశాలు మిస్ అవుతూ ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో ఎలా అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి, ఎలాంటి పాజిటివ్ న్యూస్ ఉండబోతూ ఉంది, సో యూనివర్స్ గైడెన్స్ ఇస్తుందా, బ్లెస్సింగ్స్ ఏమిస్తుంది యూనివర్స్, సో ఎలాంటి సమాచారాన్ని మనకి ఇస్తుంది అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో 10 కార్డ్స్ మనం యాజ్ యూజువల్గా ఒక 10 కార్డ్స్ తీద్దాం. సో ఈ 10 కార్డ్స్ కూడా ఓకే ఫ్రెండ్స్, సో ఇందులోంచి మనం ఒక 10 కార్డ్స్ అయితే తీద్దాం. ఫస్ట్ లాస్ట్ ఫస్ట్ చూద్దాం. సో కార్డ్ 1 అండ్ లాస్ట్ తీద్దాం, అండ్ 2. సో యూనివర్స్ మంచిగా బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంది, అండ్ 3 అండ్ 4 and 5, so 6 and 7, 8 and 9 and 10. Okay, so friends, మనకైతే అవకాశాలు మిస్ అయిపోతున్నాయి, అవకాశాలు వస్తూ ఉన్నాయి, కొంతవరకు కొన్ని అవకాశాలు మిస్ అయిపోతున్నాయి. మరి రాని రోజుల్లో సో ఎలా ఉండబోతుంది అనే సంబంధించి మన కంటెంట్కి సంబంధించి మనం అయితే ఈరోజు లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నాం. సో చూద్దాం మరి యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, ఎలాంటి హోప్ ఇస్తుంది యూనివర్స్. సో చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. ఓకే, సో ఫ్రెండ్స్, మనం యూనివర్స్ ఇస్తున్నటువంటి సమాధానాన్ని టారో చెప్తుంది. సో చాలా ఛాలెంజెస్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నాం, కాంపిటీషన్ ఉంది, సో హెవీ కాంపిటీషన్ ఉంది, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం. సో అవకాశాలు వస్తూ ఉన్నాయి, మిస్ అయిపోతూ ఉన్నాయి. సో హెవీ కాంపిటీషన్ ఉంది, చాలా ఛాలెంజ్గా మనం కూడా ముందుకెళ్తూ ఉన్నాం. సో ఈ కాంపిటేటివ్ వరల్డ్లో, ఈ కాంపిటేటివ్ రంగంలో సో మనం చాలా కాంపిటీషన్ అనేది ఇస్తున్నాం. బట్ చివరి వరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చివరిలో సో చిన్న మిస్ అనేది, సో మనం ఇంతకుముందు కూడా ఒక లాంగ్ రీడ్ అయితే చేస్తున్నాం. సో మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా ఒక ఆవగించంత అదృష్టమైనా ఉండాలని చెప్పేసి సో మనం ఒక లాంగ్ రీడ్ కూడా చేస్తున్నామండి, వ్యూవర్ అడిగినటువంటి ఒక క్వశ్చన్కి సంబంధించి. సో సేమ్ అండి, ఎక్కడ కూడా అదే చెప్తున్నాం. కొంచెం మనకి సో అదృష్టం అనేది ఎక్కడో మిస్ అయిపోతూ ఉంది, 1 or 2 మార్క్స్లో పోవటమో, లేదంటే చివరి వరకు ప్రమోషన్కి మనం రెడీగా ఉన్నాం, చివరిలో మిస్ అవటం. సో ఇట్లా చిన్న చిన్న రీజన్స్ వల్ల సో మిస్ అవుతుంది. సో బట్ యూనివర్స్ చెప్తూ ఉంది, యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉంది, కంట్రోల్డ్గా ఉండండి. సో హార్డ్ వర్క్ అలానే కంటిన్యూ చేయండి. సో మీరు చేసేటువంటి చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో హార్డ్ వర్క్ అలానే కంటిన్యూ చేయండి. సో ఖచ్చితంగా మీకు సో సక్సెస్ అయితే రాబోతూ ఉంది. సో కాంపిటీషన్ హెవీగా ఉంది. సో ఇదైతే యూనివర్స్ చెప్తూ ఉందండి, కాంపిటీషన్ చాలా బాగుంది, చాలా గట్టి కాంపిటీషన్ అనేది ఉంది. సో మీరు కూడా అంతే ఛాలెంజింగ్గా ముందుకెళ్తూ ఉన్నారు, ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో అంతే హార్డ్ వర్క్ తోటి మీరు ముందుకెళ్ళండి. సో వచ్చినటువంటి అవకాశాలు ఖచ్చితంగా మీరు విన్ అవ్వటం అనేది జరుగుతుంది. చూద్దాం మనకి లాస్ట్లో ఎలాంటి కార్డు వస్తుంది అనేది చూద్దాం. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వటం అనేది జరుగుతుంది. బట్ కాంపిటీషన్ ఉంది. సో చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఉన్నారండి, చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఉన్నారు. సో చాలా కష్టపడుతూ ఉన్నారు ఒక రకంగా చెప్పాలంటే. సో మీకున్నటువంటి కరేజ్ మొత్తం యూజ్ చేస్తూ ఉన్నారు. సో మీరు ఎంత హార్డ్ వర్క్ చేయగలరో అంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో బట్ చివరిలో చిన్న చిన్న అవకాశాలు వచ్చినా సరే, ఇప్పుడు మ్యారేజెస్ అండి, మ్యారేజెస్లో కూడా సో చివరి వరకు వెళ్తుంది, సో చివరిలో మిస్ అయిపోవటం. సో ఇలాంటి సో మీకు మీ పర్సన్కి గ్యాప్ ఉంది, సో చివరి వరకు ఆ గ్యాప్ రెడ్యూస్ అవుతుంది అనుకునేటప్పుడు మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అవటం. సో ఇలాంటి problem happiness, problem problem happiness ఇలా వరుసగా లైఫ్ సైకిల్ లాగా అది తిరుగుతూనే ఉంటుంది. సో అలాంటి ఒక ఛాలెంజింగ్ ప్రాబ్లంలో అయితే ఉన్నారు, ఛాలెంజింగ్ ఫేజ్లో అయితే ఉన్నారు, ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో వాటి గురించి సొల్యూషన్కి సంబంధించింది అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ మనకు గైడెన్స్ ఇస్తూ ఉంది అండి. సో అవకాశాలు సో మనకు వస్తూ ఉంటాయి, కాంపిటీషన్ అనేది ఉంది. సో మనం కూడా అంతే హార్డ్ వర్క్ చేయాలి. మీరు ఇప్పుడు ఎంత అయితే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో అంతే హార్డ్ వర్క్ తోటి ఛాలెంజింగ్గా ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఒక హోప్ అయితే మనకి క్రియేట్ చేస్తూ ఉంది. సో చాలా బాగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. సో మీరు వచ్చినటువంటి అవకాశాలని సో చాలా బాగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. బట్ చిన్న మిస్సింగ్ అనేది జరుగుతూ ఉంది. బట్ అలానే బ్యాలెన్స్ చేసుకోండి, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకోండి. సో ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. సో ఎక్కడా కూడా మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. సో బ్యాలెన్సింగ్గా డెసిషన్స్ తీసుకోండి. సో ఎబిలిటీ ఖచ్చితంగా మీరు అచీవ్ చేసేటువంటి ఎబిలిటీ అయితే ఉంది. సో 100% మీకు మంచి రోజులు రానున్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ కానివ్వచ్చు, మీరు చేస్తున్నటువంటి హార్డ్ వర్క్ కానివ్వచ్చు, ఇప్పుడు ఏ అవకాశాలు అయితే మీరు మిస్ అయ్యారో సో ఖచ్చితంగా అదే అవకాశాల్లో తిరిగి మీరు మళ్ళీ ప్లేస్ అయ్యేటువంటిది, అదే అవకాశాలు మీరు గెలుచుకునేటువంటి సో సిచ్యువేషన్ అయితే ఉంటుంది. సో ఇలానే బ్యాలెన్స్ చేయండి అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీరు ఇప్పుడు అరైజ్ అవుతున్నటువంటి ప్రాబ్లమ్స్ని, హ్యాపీనెస్ని సో మీరు ఎలా అయితే బ్యాలెన్స్ చేయగలుగుతున్నారో సో అలానే బ్యాలెన్స్ చేయగలగండి. సో ఖచ్చితంగా సో టైం ఫాలో అవుతున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు, టైం ఫాలో అవుతున్నారు సిన్సియర్గా. సో మీ వర్క్ అనేది మీరు చేస్తూ ఉన్నారు. బట్ వచ్చినటువంటి అవకాశాల్లో సో మిస్ అవటం అనేది సో జరుగుతూ ఉందండి. సో ఖచ్చితంగా అవి కూడా మీకు అనుకూలంగా మారేటువంటి సిచ్యువేషన్స్ అయితే దగ్గరలోనే ఉన్నాయి. సో ఇలానే మీరు ముందుకెళ్ళండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో మీరు ఎంత వర్క్ ఉన్నా సరే, ఎన్ని వర్క్స్ ఉన్నా సరే మీరు ఖచ్చితంగా అటు ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, లేదు మీ పర్సన్ ఉంటే మీ పర్సన్ని కానీ, ఇటు వర్క్ని కానీ, సో అన్నిటిని కూడా, ఇటు ప్రాబ్లమ్స్ని కానీ అన్నిటినీ కూడా మేనేజ్ చేయగలిగినటువంటి క్యాపబిలిటీ మీ దగ్గర ఉంది. అన్నిటిని కూడా మేనేజ్ చేసేటువంటి కెపాసిటీ మీ దగ్గర ఉంది. సో అలానే బ్యాలెన్స్ చేయండి. సో అలానే ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా ఈసారి వచ్చేటువంటి అవకాశాలు మీకు అనుకూలంగా మారబోయేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒక హోప్ని క్రియేట్ చేస్తుంది. ఇందాక మనం రీడ్ చేసినట్లుగా సో యూనివర్స్ అయితే ఒక హోప్ని క్రియేట్ చేస్తూ ఉందండి. అలానే ముందుకెళ్ళండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. కొన్ని డిఫికల్టీ సిచ్యువేషన్స్ ఉంటాయండి. సో ఖచ్చితంగా లైఫ్లో సో కొన్ని డిఫికల్టీ సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. మనం ఎంత ప్రయత్నం చేసినా సో కొంతవరకు అది మిస్ అవటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మన చేతిలోకి వచ్చినట్టే ఉంటుంది, బట్ చేజారిపోతుంది, కొంత మిస్ అయినట్టే ఉంటుందండి. బట్ ఎక్కడ కూడా ప్రయత్నం ఆపద్దు. మీరు ఎలా అయితే ఉన్నారో బ్యాలెన్స్డ్ డెసిషన్స్ ఎలా అయితే తీసుకుంటున్నారో సో అలాంటి బ్యాలెన్స్డ్ డెసిషన్స్తోనే ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా సో మీరు సక్సెస్ అవ్వటం అనేది జరుగుతుంది. ఈసారి వచ్చేటువంటి అవకాశాలు మాత్రం సో ఖచ్చితంగా మీరు సో ఛాన్స్ విన్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి. సో కొంతవరకు టెన్షన్ పడుతూ ఉన్నారండి, టెన్షన్ పడుతూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది సిచ్యువేషన్, ఎలా ఉంటుంది ఫ్యూచర్లో, ఎలా ఉంటుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ రాబోతూ ఉన్నాయి, వచ్చినటువంటి అవకాశాలు మిస్ అయ్యాయి, మరి ఫ్యూచర్లో రాబోయేటువంటి అవకాశాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అవకాశాల్లో మనకి విన్నింగ్ అనేది ఉంటుందా ఉండదా, సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో కొంతవరకు ఫైనాన్షియల్గా కూడా మీరు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా కూడా లాస్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. అది బిజినెస్లో కానివ్వచ్చు, ఇంకొక సెక్టార్లో కానివ్వచ్చు, లేదు ఫైనాన్షియల్గా కొంతవరకు ఇబ్బంది పడ్డటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. సో వాటి గురించి కూడా ఆలోచిస్తున్నారు, ఫైనాన్షియల్ సెక్యూరిటీ గురించి చూసుకుంటూ ఉన్నారు. సో ఎలా అయినా సరే ఒక స్టేజ్లో ఉండాలి, ఎలా అయినా సరే సో ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి, సో దానికోసం మంచి ఛాన్స్ రావాలి, ఆ ఛాన్స్లో సో మనం ఉపయోగించుకొని మంచి పొజిషన్లో మనం ఉండాలనేటువంటి థాట్లో ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, కొంతవరకు వర్రీ అవుతూ ఉన్నారు ఫ్యూచర్ని. సో ఎస్టిమేషన్ చేసుకొని ఫ్యూచర్ని తలుచుకొని సో కొంతవరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు, కొంతవరకు ఆలోచిస్తూ ఉన్నారు ఎలా ఉంటుంది, ఏం చేయాలని చెప్పేసి. సో ఊహిస్తూ ఉన్నారు ఫ్యూచర్లో ఈ ప్రాబ్లమ్స్ మళ్ళీ ఎరైజ్ అవుతాయా, ఫ్యూచర్లో కూడా సేమ్ ప్రాబ్లమ్స్ కంటిన్యూ అవుతాయా అని చెప్పేసి కొంతవరకు ఊహిస్తున్నారు, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ అయితే ఇప్పుడు ఫేస్ చేస్తూ ఉన్నారో ఫ్యూచర్లో కూడా అవి మారబోతూ ఉన్నాయి, ఖచ్చితంగా ఒక మంచి రోజులు రాబోతూ ఉన్నాయి అని చెప్పేసి ఇందాక మనం రీడింగ్లో కూడా చూసామంటే చూద్దాం తర్వాత కూడా రీడింగ్లో ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది యూనివర్స్, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అని చెప్పేసి చూద్దాం. సో సోల్ సెర్చ్, మీరు సెర్చ్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్, ఫ్యూచర్ గురించి థింక్ చేస్తున్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీరు చెప్పుకుంటూ ఉన్నారు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఏం చేస్తాం, ఎలా ఉండబోతుంది. సో మీకు మీరు మోటివేషన్ ఇచ్చుకుంటూ ఉన్నారండి, మీకు మీరు చెప్పుకుంటూ ఉన్నారు. సో నథింగ్ ప్రాబ్లం, ఫ్యూచర్లో మనం సక్సెస్ అవుతాం, సో అవకాశాలు మళ్ళీ రాబోతూ ఉన్నాయి, సో ఎలా అయినా సరే మనం హార్డ్ వర్క్ చేయాలి, ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా మీకు మీరు ఒక సెల్ఫ్ మోటివేషన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా 100% సక్సెస్ అవ్వడం అనేది జరుగుతుందండి ఖచ్చితంగా. సో యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా మీకు మంచి రోజులైతే సో గుడ్ డేస్ అయితే రాబోతూ ఉన్నాయండి. సో అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీకు మీరు మోటివేట్ చేసుకోండి. సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా సో 100% సక్సెస్ అవడానికి సో ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవడానికి సో ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉంటుందండి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరటానికి ఒక క్రియేటివిటీగా మీరు ముందుకు వెళ్ళడానికి సో ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ఒక మీరు మ్యారేజెస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా, లేదు మీ పర్సన్ యొక్క సో యాక్సెప్టెన్సీ కోసం ఎదురు చూస్తూ ఉన్నా, సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ న్యూస్ అయితే వినడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తూ ఉందండి, యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉంటుంది. సో ఒక మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సో అవకాశాలు ఖచ్చితంగా ఉపయోగించుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక క్లారిటీ తోటి ఉన్నారు. సో సో ఆ క్లారిటీ తోటి సో ముందుకెళ్ళండి అని చెప్పేసి చెప్తూ ఉందండి. కాంపిటీషన్ పెరగబోతూ ఉంది. సో కన్ఫ్లిక్ట్స్, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రాబోతూ ఉన్నాయి. సో మీకు మీరు సోల్ సెర్చింగ్లో సో చిన్న థింకింగ్, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళేసి సో చిన్న అప్సెట్కి గురవటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో బట్ యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో మీరు ఏ విధంగా అయితే హార్డ్ వర్క్ తోటి ముందుకెళ్తూ ఉన్నారో, మీరు ఏదైతే ప్లాన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారో సో ఆ ప్లాన్స్ తోటి ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో ఖచ్చితంగా యూనివర్స్ నుంచి సో మీకు బ్లెస్సింగ్స్ అయితే అందుతూ ఉన్నాయండి. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావచ్చు. ఆ డిస్టర్బెన్సెస్ను కూడా ఓవర్కమ్ చేసుకొని వెళ్ళాలని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా సో బాగా థింక్ చేస్తూ ఉన్నారు. సో బాగా థింక్, మిమ్మల్ని మీరు బాగా నమ్ముతూ ఉన్నారు. మీ మీద మీకు హోప్ అనేది ఉందండి. సో 100% మీ మీద మీరు హోప్ తోటి సో ముందుకెళ్తూ ఉన్నారు. ఎలా అయినా సరే అచీవ్ చేయగలం, మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా వచ్చినటువంటి అవకాశాలు సో ఖచ్చితంగా మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి సో ఖచ్చితంగా మీ మీద మీరు ఒక హోప్ తోటి అయితే ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే ఏం పెట్టుకున్నారో, ఏదైతే మీ మనసులో కోరిక ఉందో ఖచ్చితంగా అలాంటి ఆ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా అలాంటి కోరికలకు తగ్గ అవకాశాలు సో ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మా ఛానల్ తరపు నుంచి మేము కూడా సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నాం. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో అలాంటి తగినటువంటి అవకాశాలు రావాలి అని చెప్పేసి. సో ఎందుకంటే మీరు హార్డ్ వర్క్ చేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి కూడా మేము సో కోరుకుంటూ ఉన్నామండి. చెప్పాను ఇందాక చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది due to the competition. So competition హెవీగా ఉంది. సో అవకాశాలు వస్తూ ఉన్నాయి, కాంపిటీషన్ హెవీగా ఉంది. సో చిన్న కన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా మీరు చాలా చాలా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే చెయ్యాలి, ఎలా అయినా సరే ఉండాలని చెప్పేసి సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్ కొంత అడ్వైజెస్ ఇస్తూ ఉంటారు. సో కాంప్రమైజ్ అవ్వమని చెప్పో ఇంకొకటో ఇంకొకటో ఫ్రెండ్స్ అడ్వైజెస్ ఇస్తూ ఉంటారు. వాళ్ళతోటి సో చిన్న డిస్టర్బెన్సెస్ అనేది అరైజ్ అవ్వచ్చు. సో లేదు ఫ్యామిలీ మెంబర్స్ తోటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేది అరైజ్ అవ్వచ్చు. సో ఇలాంటివన్నీ కూడా సో మీరు డిసగ్రిమెంట్స్, మీరు ఏదైతే చెప్పారో మీరు ఏదైతే మీరు ఒపీనియన్ చెప్పారో ఆ ఒపీనియన్ ఒప్పుకోకపోవచ్చు. ఓకే, లేదు ఇతరులు ఇచ్చినటువంటి ఒపీనియన్ మీకు నచ్చకపోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న డిసగ్రిమెంట్స్ సో ఇలాంటివన్నీ అరైజ్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మీరు అవకాశం కోసం అయితే చూస్తూ ఉన్నారు. మీరు ఏదైతే అవకాశాన్ని, ఏదైతే ఛాన్స్ రావాలని మనసులో కోరుకున్నారో ఆ ఛాన్స్ కోసం మీరు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఛాన్స్ కోసమే సో ఎదురు చూస్తూ ఉన్నారు. సో మంచి ఛాన్సెస్ రావాలని చెప్పేసి సో మేము కూడా 100% సో కోరుకుంటా ఉన్నాం. యూనివర్స్ కూడా కోరుకుంటుంది. సో చాలా కాన్ఫిడెంట్తో ఉన్నారండి. సో ఇందాక మనకు ఫస్ట్ కార్డ్ నుంచి కూడా యూనివర్స్ అది చెప్తూ ఉంది, మీరు చాలా కాన్ఫిడెన్స్ తోటి ఉన్నాడు.
చాలా కాన్ఫిడెన్స్ తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారు, ఫోకస్డ్గా ఉన్నారు, చాలా ఫోకస్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క ఎయిమ్ ఏదైతే ఉందో, మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ఖచ్చితంగా దాని మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఆ ఎయిమ్ కోసం వర్క్ చేస్తూ ఉన్నారు. ఆ ఎయిమ్ తోటి మీరు ముందుకెళ్ళాలి. సో లైఫ్ ఆ ఎయిమ్ కానీ అచీవ్ చేయగలిగితే సో లైఫ్ హ్యాపీగా మారుతుంది అనేది మీరు ఖచ్చితంగా సో ఆ ఎయిమ్ తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారండి. సో యూనివర్స్ కూడా మీకు ఆల్ the best చెప్తుంది. యూనివర్స్ కూడా మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే కోరుకున్నారో, ఏదైతే ఆ ఫ్యూచర్లో హ్యాపీ డేస్ రావాలి అని చెప్పేసి మీరు కోరుకుంటూ ఉన్నారో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరేటువంటి ఛాన్స్ ఖచ్చితంగా ఉంది. మంచి అవకాశాలు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ సో బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో, సో అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో మంచి అవకాశాలు రావాలి అని కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా అలాంటి అవకాశాలు రావడానికి సో ఛాన్స్ అయితే ఉందండి. ఒక మ్యూచువల్ కోఆపరేషన్ మీద ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉందండి. మీ మీ పర్సన్ తోటి కానీ, సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ మీరు కోఆర్డినేట్ అయ్యి సో ఖచ్చితంగా మీ మాటకి వాళ్ళు గౌరవం ఇవ్వటం అనేది జరుగుతుంది. మీ లక్ష్యం ఏదైతే ఉందో, సో మీ మనసులో ఏదైతే కోరుకుందో అది ఖచ్చితంగా మీరు వాళ్ళు అర్థం చేసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళ వంతు కోఆపరేషన్ సో మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆ కోఆపరేషన్ తోటి సో ముందుకెళ్ళటం అనేది జరుగుతుందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ అయితే లేదు, మీ పర్సన్ సపోర్ట్ అయితే సో 100% ఉండబోతూ ఉంది. మీకు వచ్చేటువంటి అవకాశాల్లో ఖచ్చితంగా వాళ్ళ యొక్క పార్ట్నర్షిప్ కూడా సో ఉండబోతూ ఉంది. వాళ్ళ యొక్క ఎంకరేజ్మెంట్ కానీ, వాళ్ళ యొక్క కోఆపరేషన్ కానీ సో ఖచ్చితంగా ఉండబోతూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ ఖచ్చితంగా అవుతారు, అవ్వాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నామండి. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీకు మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. వచ్చినటువంటి అవకాశాలను ఉపయోగించుకోండి. మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, అవకాశాల కోసం చూస్తూ ఉన్నారండి. ఫ్యూచర్ అద్భుతంగా ఉండబోతూ ఉంది. సో ఒక మంచి ఫ్యూచర్ రాబోతూ ఉంది. సో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో మేము కూడా మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫు నుంచి అయితే సో మేము కోరుకుంటూ ఉన్నామండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. మా వ్యూవర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మేము ఎప్పుడూ కూడా కోరుకుంటామండి. సో మీ మీ ఆశీస్సులు కూడా మా ఛానల్ మీద ఎప్పుడూ ఉండాలి, మీ సపోర్ట్ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఈ వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ మనకి చాలా కంటెంట్స్ మీద లాంగ్ రీడ్స్ అయితే చేస్తూ ఉన్నామండి. సో ఆ లాంగ్ రీడ్స్ అన్నీ కూడా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాం. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావటం అనేది జరుగుతుందండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you very much.